యోహాను సువార్త 20:25. నేను ఆయన చేతులలో మేకుల గురుతును చూచి, నా వేలు ఆ మేకుల గురుతులో పెట్టి, నా చెయ్యి ఆ పక్కలో ఉంచితేనే గాని నేను ఆయన చేతులలో కాలులలో మేకులు కొట్టాను. అక్షరాల ఈ ప్రవచనాలన్నీ వాళ్ళేదో అనుకొని చేయలేదు. ఇది ముందుగా దేవుడు ఏర్పాటు చేశాడు. మన కొరకు యాగముగా శిలువ యాగం అవ్వడానికి ప్రభువు కొరకు ప్రభువు విషయంలో ప్రవచించిన ప్రవచనాలు నెరవేర్చారు. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 12వ వచనం. యేసు ప్రభువును సిలువ వేసినప్పుడు ఆ పక్క ఒక దూత, ఈ పక్క ఒక దూత ఉన్నారా? పందిపోటు దొంగలైన దొంగలతో పాటు పరిశుద్ధుడైన ప్రభువును మధ్యలో సిలువ వేసి ఆ పక్కన ఒక దొంగ, ఈ పక్కన ఒక దొంగతో దొంగను వేలాడదీశారు. అక్రమకారులతో ఆయన సిలువ వేయబడ్డాడు. అక్షరాల ఈ ప్రవచనాలన్నీ నెరవేరడం చూస్తున్నాం. అసలు యేసుప్రభు సిలువను గురించి మీరెన్నోసార్లు విని ఉంటారు కదా. ఇప్పుడు మీరు వాక్యాన్ని మూలంగా ఆధారంగా చూపిస్తున్నప్పుడు మీకేమైనా కొంచెం కనువిప్పు కలుగుతుందా? ఆశ్చర్యంగా ఉందా? ఇంకా విశ్వాసం వృద్ధి చెందుతుందా?